Arunachala Shiva అద్భుతాలకు కొలువైనటువంటి మహాశివక్షేత్రం arunachalam. ఇక్కడ సాధువులు, సిద్ధపురుషులు, తపస్వులు, యోగులు నిత్యం సంచరిస్తూ ఉంటారు. దీనికి కారణం Arunagiri సాక్షాత్ శివస్వరూపం. ఆ పరమశివుడు మొట్టమొదటిసారిగా తన ఉనికిని ప్రకటించుకున్న ప్రదేశం. సృష్టిలో Arunagiri మొదటి శివలింగం. బ్రహ్మ, విష్ణు, ప్రజాపతి, ఇంద్రాది దేవతలు, సప్త ఋషులు తిరుగాడిన ప్రదేశం. సాక్షాత్ దక్షిణామూర్తి Arunagiriపై నివాసం ఉంటారనేది పురాణవచనం. పార్వతీ అమ్మవారు తపస్సు చేసి అర్ధనారీశ్వర తత్వం పొందిన ప్రదేశం. దేవతలకే శాప విమోచనము కలిగించిన తీర్థాలు ఉన్న సర్వ పాపహర క్షేత్రం. అంతేకాదు, కాలభైరవ స్వామి ఉద్భవించిన ప్రదేశం. అణువణువున శివమయమైనటువంటి ఈ క్షేత్రంలో సాధువులు, సిద్ధపురుషులు, తపస్వులు, యోగులు Arunagiriకి చుట్టూ నివసిస్తూ తన ఆధ్యాత్మిక సాధనను కొనసాగిస్తూ ఉంటారు. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటితీర్థం, వందనం మోక్ష సాధనం. సాధువులను దర్శించడం వల్ల పుణ్యం, పాదస్పర్శతో పాపనాశనం, సంభాషించడం వలన పుణ్యతీర్థాలలో స్నానము ఆచరించిన పుణ్యఫలం, నమస్కారం చేయడము మోక్షదాయకమని శాస్త్రాలలో చెప్పబడింది. అటువంటిది వందలాది మంది సాధువులకు ప్రతి నిత్యం సేవ చేసుకుంటున్న ఆశ్రమం arunachalamలో ఒకటి ఉన్నది. అదే శ్రీ నిఖిల NiTYAGNI ఆశ్రమం. దీని వ్యవస్థాపకులు sriniguruji. దేశ విదేశాలలో IT సంస్థల్లో పనిచేస్తూ లక్షల జీతం సంపాదిస్తూ సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని వదిలి సనాతన ధర్మ పరిరక్షణకై తన వంతు కృషిగా arunachalamలో స్థిరపడి వేలాది మంది సాధు సత్పురుషులకు తమ ఆశ్రమం ద్వారా maheswaraPuja రూపంలో నిత్యాన్నదానం చేస్తున్నారు. arunachalamలో అన్నదానం మహిమ గురించి స్కాంద పురాణంలో సాక్షాత్ నారద మహర్షి ఒక సందర్భంలో చిత్రకేతువు అనే మహారాజుకి ఈ విధంగా విన్నవిస్తాడు. ఓ రాజా, 1,00,000 మంది బ్రాహ్మణులకి అన్నదానం చేసిన ఫలితం కాశీలో ఒక్కరికి అన్నదానం చేస్తేనే సరిపోతుంది. అదే కాశీలో కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం arunachalamలో ఒక్కరికి చేసిన దానితో సమానమవుతుంది. నారద మహర్షి మాటలు విని చిత్రకేతు మహారాజు arunachalamలో అన్నదానం చేసి తన తండ్రికి శివలోక ప్రాప్తిని కల్పిస్తాడు. ఇదే పురాణంలో నందికేశ్వరుడు మార్కండేయ మహర్షికి సర్వపాప ప్రాయశ్చిత్తంగా arunachalamలో అన్నదానాన్ని పరిహారంగా తెలియజేశారు. ఇది పురాణగాథ. మన కాలంలో నివసించిన భగవాన్ రమణ మహర్షి వారు కూడా arunachalamలో అన్నదాన ప్రాశస్తాన్ని గొప్పగా తెలియచేయడమే కాకుండా రమణాశ్రమంలోకి వచ్చిన వారికి తన స్వహస్తాలతో భోజనాన్ని పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. arunachalamలో నిత్యం వేలాది మంది సాధువులకు, యాత్రికులకు, అన్నార్తులకు షడ్రసోపేతమైన వంటను తయారు చేసి ఆ భోక్తల జఠరాగ్నికి అన్న హవిస్సును సమర్పిస్తుంది NiTYAGNI. ఈ కార్యక్రమాన్ని వారు maheswaraPuja అని పిలుస్తారు. ఆకలితో వచ్చిన సాధువు సత్పురుషులను సాక్షాత్ మహేశ్వరునిగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో అతిథి మర్యాదలు గావించి maheswaraPuja నిర్వహిస్తుంది NiTYAGNI. 10 రకాల వంటకాలు శ్రద్ధతో వండి వాటిని శుద్ధమైన పాత్రలో ఉంచి ఆ పాత్రలకు విభూతి త్రిపుండ్రాలు దిద్ది ఆ పాత్రలోని పదార్థాలకు పుండరీకాక్ష మంత్రంతో ప్రోక్షణ చేసి హారతినిచ్చి ఆ తదుపరి మహేశ్వరులకు హారతినిచ్చి నైవేద్యాన్ని మరియు దక్షిణను భక్తితో సమర్పిస్తారు. ఇక్కడ ఆహారం సేవించిన ప్రతి ఒక్కరి ముఖంలో తృప్తిభావం కనిపిస్తుంది. ఇదే అన్నదాతలకు దక్కే ఆశీర్వచనం మరియు పుణ్యఫలం. ఇది ఏదో ఒక్కరోజు నడిచే సేవ కాదు, ప్రతి నిత్యం జరిగే యజ్ఞం. NiTYAGNI ఇప్పటి వరకు ఈ సేవ ద్వారా సుమారు 6 లక్షల భోజన సమారాధనలు జరిపించింది. మీకు తెలుసా, ప్రతి పౌర్ణమికి arunachalamకు లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేయడానికి వస్తుంటారు. ప్రతి పౌర్ణమి తిథి నాడు వేలాది మందికి అన్న సమారాధన జరిపిస్తుంటుంది NiTYAGNI. ఆహార పదార్థాల యొక్క నాణ్యత మీద తగు జాగ్రత్తలు తీసుకుంటూ ప్రత్యేకించి శ్రేష్టమైన కర్నూల్ సోనా మసూరి బియ్యాన్ని వాడతారు. మధురై నుంచి స్వచ్ఛమైన ఆవు నేతిని తెప్పించుకుంటారు. పన్రూటి నుంచి తెచ్చిన జీడిపప్పును స్వీట్లు తయారీకి వాడుతారు. ఈ విధంగా వాడే ప్రతి వస్తువులో ఏ నాణ్యతా లోపం లేకుండా జాగ్రత్తలు వహిస్తారు. NiTYAGNI చేస్తున్న ఈ నిత్య యజ్ఞానికి ఎంతో మంది దాతల యొక్క సహకారం ఉంది. అన్నదాతలు వారి యొక్క వివాహ వార్షికోత్సవానికి, వారి కుటుంబ సభ్యుల పుట్టినరోజులకు, పెద్దల జ్ఞాపకార్థానికి, పండుగలకు, పర్వదినాలకు, పలు విశేష కార్యక్రమాలకి NiTYAGNI ట్రస్ట్ ద్వారా maheswaraPuja అన్న సమారాధన నిర్వహిస్తుంటారు. NiTYAGNI ఆశ్రమంలో అన్నదానం మాత్రమే కాకుండా సాధువులకు వస్త్రదానం, నేత్ర చికిత్స, సాధు దివ్యాంగ సేవ, సాధువులకు యాత్రా సహాయం, నిత్యావసర వస్తువుల పంపిణీ, రుద్రాక్షమాలల వితరణ మొదలైనవి జరుగుతాయి. NiTYAGNI సాధుయాత్ర సేవలో భాగంగా సాధువులను కాశీ, హృషికేశ్, హరిద్వార్, అమర్నాథ్, వైష్ణోదేవి, ద్వాదశ జ్యోతిర్లింగాల వంటి అనేక పుణ్యక్షేత్రాలలో వారి ఆధ్యాత్మిక సాధనను కొనసాగించడానికి, పుణ్యక్షేత్రాలలో బస చేయడానికి అవసరమైన రాను పోను ప్రయాణ ఖర్చులు మరియు వసతి ఏర్పాట్లను అందిస్తారు. NiTYAGNI సాధు నేత్ర చికిత్సలో భాగంగా సాధువులకు కంటి పరీక్షలు నిర్వహించి వారికి కళ్లద్దాలు మరియు అవసరమైన వారికి శస్త్రచికిత్సలు నిర్వహిస్తుంటారు. NiTYAGNI సాధు సేవలో భాగంగా సాధువులకు నిత్యావసర వస్తువులైన టూత్పేస్ట్, కొబ్బరి నూనె, చెప్పులు, సోప్స్, టార్చ్ లైట్స్, దుప్పట్లు మరియు ఇతర అవసరమైన వస్తువులు అందిస్తూ ఉంటారు. సాధు దివ్యాంగ సేవలో భాగంగా దివ్యాంగులైన సాధువులకు ట్రైసైకిల్స్ పంపిణీ చేస్తూ ఉంటారు. మన సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి పురాతన ఆలయాల పునరుద్ధరణ, కుంభాభిషేకం, యజ్ఞయాగాదుల నిర్వహణ, నూతన దేవాలయాలకు విగ్రహాల ప్రదానం, దేవాలయ ప్రాంగణంలో బోర్వెల్స్ వేయడం, దేశ విదేశీయులకు ఉచిత nityagni సాధన మరియు మంత్ర పురశ్చరణ విధుల శిక్షణ, Arunagiri చుట్టూ మొక్కల పెంపకం, గోసేవ, పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు శ్రద్ధతో నిర్వహిస్తుంది nityagni. అంతేకాకుండా nityagni సామాజిక బాధ్యతలో భాగంగా కేరళ వరదల సమయంలో, చెన్నైలో తుఫాను మరియు కోవిడ్ టైంలో arunachalamలో, హొస్సూర్లో విస్తృతంగా సేవలు చేసింది. arunachalam పుణ్యక్షేత్రంలో నిరంతరం maheswaraPuja మరియు ఈ సేవలన్నీ జరగాలని sriniguruji సంకల్పం. ఇదే ఉద్దేశ్యంతో గిరి ప్రదక్షిణ మార్గంలో వరుణలింగం ప్రక్కన ఇప్పటికే nityagni శాశ్వత అన్నదానం మరియు ధ్యాన మండపాన్ని నిర్మిస్తుంది. ఇటువంటి దైవ కార్యాలను నిర్వహించడం అంత సులభం కాదు. ఈ సేవలన్నీ సిద్ధాశ్రమ గురువులైన పరమహంస శ్రీ నిఖిలేశ్వరానంద స్వామి మరియు బ్రహ్మర్షి అనిల్ గురూజీ కృపతో, ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమాన్ నండూరి శ్రీనివాస్ గారు శ్రేయోభిలాషులు మరియు దాతల యొక్క సహకారంతో జరుగుతున్నాయని sriniguruji ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మీరు ఈ పుణ్యకార్యాలకు సహాయ సహకారాలు అందించాలని, ఈ సేవలు నిరంతరంగా జరిగేలా తోడ్పడాలని ఆశిస్తున్నాము. శివాయ నమః.